నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట ఆ సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్ గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ఆ ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు ఆ సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల ఆ భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్ని సార్లు ఆ సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి ఆ శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై పదమూడో తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ పదిహేనో వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఆ ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. ఈ అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఆ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. అయితే ముందుగా తదుపరి రాశి kanya rashi. ఈ kanya rashi వారికి శని తిరోగమన ప్రభావము ఆరవ ఇంట్లో జరుగుతోంది. ఆరవ స్థానము అనగా శత్రువులు, రోగాలు, రుణాలు. ఈ వీటి ఈ తిరోగమన ప్రభావము వీటి మీద చాలా ఎక్కువగా పడుతుంది. అంటే ఈ సమయంలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. దీంతో పాటు శత్రువులు తల ఎత్తినప్పటికీ వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. వాళ్ళు ఏ ప్రయత్నం మీ మీద చేసినా అది తిరిగి వాళ్ళకే రివర్స్ పెడుతుంది. కొంతమంది ప్రయత్నాలు ఆ నిర్ నిరర్థకమవుతాయి. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితి. అయితే అప్పుల ఊబిలో కూరుకుపోయిన వాళ్ళు కొంత రిలీఫ్ పొందే అవకాశం ఉంది. ఇందాక రుణాలని చెప్పాం కదా, ఆరవ స్థానము, ఆ రుణాలను తీర్చుకుని వేసే అవకాశం కనబడుతోంది. అలా తీర్చేశాం కదా అని మళ్ళీ కొత్త రుణాలకు పరిగెత్తారు కనుక కొత్త రుణాలు అస్సలు ఈ సమయంలో చేయకండి. ఎందుకంటే బుధుడు శని ఇద్దరు రివర్స్ లో పెడుతున్నారు, తిరోగమనంలో పెడుతున్నారు కదా. కొత్త రుణాలు చేయకండి, పాతవి తీర్చే ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రభుత్వ విభాగంలో ఉన్న వాళ్ళు కోర్టు కేసులు ఇలాంటి వాటిల్లో వాద్యాలు అంటే తిరిగి మళ్ళా మళ్ళా వాద్యాలు కనుక ఉన్నట్టయితే, అంటే ఎక్కువగా కోర్టు చుట్టూ తిరగడాలు ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే, హీరింగ్స్ ఎక్కువగా ఉండడము, ఇబ్బంది కోర్టు నిమిత్తంగా ఇబ్బంది పడే వాళ్ళు ఈ వీరికి సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం సూచనలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యంగా మీరు ఉండాలి అని అనుకుంటే ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించుకోండి. లేదంటే కనుక అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే బుధుడు తిరోగమనం చూసినట్టయితే ఇందాక శని భగవానుడి గురించి చెప్పాం. ఇప్పుడు మరి బుధుడు తిరోగమనం చూసినట్టయితే ఆయన పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పన్నెండవ స్థానం అంటే ఏంటి? వ్యయస్థానము, విదేశ యోగము, ఈ రెండు యోగాలు కలిగే అవకాశం కనబడుతుంది. అయితే దీనికి మీరు ఏం చేయాలి అంటే కనుక అనవసరమైన ఖర్చులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, కట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంతర్జాతీయ ప్రయాణాలు మీకు ఆలస్యం అవుతాయి. ఇవాళ పెడదాం అనుకున్నాం, నెక్స్ట్ మంత్ పెడదాం అనుకున్న వాళ్ళకి మరికొంత పోస్ట్ పోన్ అయ్యి ఆలస్యం అవ్వడమా లేదా పూర్తిగా మానేయడమా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మానసిక ఒత్తిడి చాలా చాలా ఎక్కువగా కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే గతంలో ఏదైనా ట్రై చేసి విదేశాలు అవకాశాలు క్యాన్సిల్ అయిపోవడమో లేదా వెళ్ళలేకపోవడమో జరిగి ఉంటే అవి మళ్ళా తిరిగి వెళ్ళే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నది. అయితే ఫ్రీలాన్సింగ్, రిమోట్ వర్క్ చేసే వాళ్లకు ఇది ఏ రంగంలోనైనా సరే ఫ్రీలాన్సింగ్ చేసినా రిమోట్ వర్క్ చేసినా వీళ్ళకి మంచి అవకాశాలు రావడము, తద్వారా లాభం పడే అవకాశం కనబడుతోంది. అయితే మరి లాభం పొందే అంశాలు ఏవి అంటే కనుక కేసులు, వాద్యాలు తీర్మానానికి వస్తాయి. రెండవది అప్పుల నుంచి బయటపడే మార్గాలు మీకు దొరుకుతాయి. తర్వాత గూఢంగా జరిపే వ్యవహారాలు బట్టబయలు అవుతాయి. అంటే ఆ సీక్రెట్ గా మీరు చేసే ఏ పనులైనా సరే బయటకు వచ్చేసే అవకాశాలు కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఫ్రీలాన్సర్స్ కు మాత్రము ఇది చక్కని సమయము, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. మరి జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలి అంటే కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి, నిర్లక్ష్యం వద్దు. అయితే మరి ఇంకొకటి ఏంటంటే ఖర్చుల్ని నియంత్రించుకోండి. ఏ ఖర్చు అవసరము, ఏ ఖర్చు అనవసరము అనేది ప్లానింగ్ వేసుకుని దాన్ని కట్ చేసుకోండి. తర్వాత ప్రయాణాల విషయంలో మీరు ఒక ప్రణాళిక వేసుకోండి, ఒక స్కెచ్, ఒక ప్లానింగ్ వేసుకుని ఆ ప్రకారంగా వెళ్ళినట్టయితేనే సక్సెస్ అవుతారు. లేదా ఇవాళే వెళ్ళిపోదాము, రేపే వెళ్ళిపోదామని చెప్పి వెంటనే ప్రయత్నాలు చేసినట్టయితే తద్వారా నష్టమే కానీ లాభం అయితే లేదు. ఈ విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి శనివారం రోజు నల్ల దుస్తులు దానంగా ఇవ్వండి. అది చీర కావచ్చు, ఏదైనా పంచెలు కావచ్చు, లేదంటే పిల్లలకి బట్టలు కావచ్చు, ఏదైనా సరే నలుపువి దానంగా ఇచ్చుకోండి. బుధవారం అంటే బుధుడి దోష నివారణ కోసము ఆకుపచ్చ పళ్ళను, ఆకుపచ్చ వస్త్రాలను, పళ్ళు వస్త్రాలు అంటే గ్రీన్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి, వస్త్రాలు అంటే బట్టలు, ఇలా ఆకుపచ్చ కూరగాయలు, ఇలాంటివి దానంగా ఇచ్చుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశికి శని తిరోగమనము ఐదవ ఇంట జరుగుతోంది. ఐదవ ఇల్లు అంటే మనకి సంతానము, విద్య, ప్రేమ. వీటి యొక్క ఫలితం ఎలా ఉండబోతోందంటే కనుక ప్రేమ సంబంధాలు విఫలమవుతాయి, అపార్థాలకు దారితీస్తాయి, విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. దీంతో పాటు ఆ మీరు ప్రేమికుల మధ్య, అది ప్రేమికులు అంటే లవర్స్ అనే కాదు, ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు లేదా అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా ఇష్టంగా ఉన్న వాళ్ళు అపార్థాలతో విడిపోయే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే విద్యార్థులు వారి యొక్క దృష్టి మళ్లించుకుని వేరే కోర్సులోకి వెళ్ళిపోవడం, ఇప్పటి వరకు ఒక కోర్సు చదివి నాకు ఈ కోర్సు ఇంట్రెస్ట్ లేదు, నాకు దీనిలో గ్రోత్ లేదు అనుకుని మళ్ళీ ట్రాక్ వేరే మార్చి వేరే కోర్సుల్లోకి చేరే అవకాశం కనబడుతోంది. అది మంచిదా అవునా కాదా నలుగురి యొక్క ఆ సలహా తీసుకుని స్టూడెంట్స్ ఈ పని చేసుకోండి. లేదు అంటే కనుక ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. ప్రతి విద్యార్థి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అయితే గతంలో చేసిన తప్పు ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ మీరు గతంలో ఏ తప్పు చేసినా, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరు చూడటం లేదనో లేదంటే తెలియదనో, ఏ మోసపూరితమైన లేదా చీటింగ్ కావచ్చు, లేదంటే దొంగతనం కావచ్చు, లేదంటే ఇల్లీగల్ వ్యవహారాలు కావచ్చు, గతంలో మీరు ఏ పని చెడ్డ పని చేసినా అవి తిరిగి ఈ సమయంలో బయటకు వచ్చి తద్వారా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. చిక్కుల్లో పడే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. అయితే మీరు ఇక్కడ ఈ సమయంలో శాంతంగాను సహనంగాను వ్యవహరించవలసిన పరిస్థితి తప్పదు. అయితే బుధ తిరోగమనంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పన్నెండ పదకొండవ ఇంట బుధుడు పదకొండవ ఇంట తిరోగమన దిశలో ఉన్నాడు. అయితే ఆ పదకొండవ ఇల్లు ఏంటి అంటే కనుక లాభాలు, మీ యొక్క గోల్స్, మోటోస్, డ్రీమ్స్, ఆశయాలు నెరవేరే అవకాశము. అయితే అవి నెరవేరుతాయా వెనక్కి పెడతాయా అనేవి చూద్దాం. అయితే ఇది చాలా అనుకూలమైన సమయము. బుధుడు తిరోగమనం చేసినప్పటికీ లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు అనుకున్న కలలు కానీ మీరు అనుకున్న ఆశయాలు కానీ నెరవేరేందుకు this is the golden period. ఎవ్వరూ వృధా చేసుకోకండి.
అయితే ఇలా గతంలో ఏవైనా ప్రాజెక్టులు పూర్తవ్వకుండా IT రంగం వాళ్ళు కావచ్చు, కాంట్రాక్టుదారులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే గతంలో ఏదైనా ఆగిపోయినవి ఇప్పుడు ఆ ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశం కనబడుతోంది. సామాజికంగా గుర్తింపు లభిస్తుంది. దీంతో పాటు కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారు, మీడియా రంగంలో ఉన్నవారు ప్రత్యేకమైన గుర్తింపుని సాధిస్తారు. మీకంటూ మీకు ఒక పేరు, ఫేము, ఐడెంటిఫికేషన్ వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక ప్రేమ సంబంధ విషయాల్లో పాత సమస్యలు పరిష్కారానికి వస్తాయి. తర్వాత విద్యార్థులకు మీ యొక్క రీక్యాప్ వల్ల అంటే పునరాలోచనల వల్ల విజయాలు సాధిస్తారు. సోషల్ వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్లకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనబడుతుంది. దీంతో పాటు పాత విధులు అంటే పాత నిధులు అంటే మీరు గుప్త నిధులు అంటారు కదా, అలాంటివి ఏవైనా మీకు తిరిగి ఫండింగ్స్, ఆ ఫండింగ్స్ కానీ లేదా ఆకస్మిక ధనం కానీ ఇలాంటివి ఏమైనా తిరిగి వచ్చే అవకాశము, దీంతో పాటుగా మీకు వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే మరి జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి అంటే భావోద్వేగాలు, కోపము, అగ్రెసివ్ నేచరు, యాటిట్యూడు, ఈగోలు ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక అవి తీసి అవతల పారేసి ఇప్పుడు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి, నియంత్రించుకోండి, తప్పదు. అయితే సంతానం యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారి యొక్క అనారోగ్య స్థితి మీకు ఎక్కువగా ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. తర్వాత వాగ్వాదాలకు వెళ్ళవలసి వస్తే ఫైటింగ్ కానీ, తగాదాలకు కానీ, లేదంటే వాదనలో కానీ వెళ్ళినట్టయితే మీ పరువు పోయే అవకాశం ఉంది. కాబట్టి వాదనకు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే మీరు చెప్పదగిన పరిహారము శని గ్రహానికి శాంతి కోసము శని భగవానుడికి శనివారం రోజు తైలాభిషేకం తప్పనిసరిగా చేయించుకోండి. అది నువ్వుల నూనెతో కావచ్చు, తిలలతో అనగా నల్ల నువ్వులతో కూడా మీ పేరిట అభిషేకం చేసుకోండి. మళ్ళా చెప్తున్నాను, శని భగవానుడికి పాదాలు చూసే చెయ్యండి, ముఖం అస్సలు చూడకండి. చూస్తే మళ్ళా మీ కష్టాలు మీకు తిరిగి మళ్ళా మీ బ్యాగులో వస్తాయి. అయితే బుధవారం రోజు ఆకుపచ్చ వస్త్రాలను దానంగా ఇవ్వండి. మీరు ధరించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కాయగూరలు కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదైనా మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకోండి. ఇచ్చి ఈ రెండు యొక్క గ్రహాలు అంటే శని భగవానుడిది, బుధ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. నమస్తే.